హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అన్ని కొత్త కొత్త టిప్సేనండి. చూడడానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా మన మనీని, మన టైంను ఎలా సేవ్ చేసుకోవాలనే టిప్స్ అన్నమాట. తప్పకుండా వీడియోని అయితే చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బీరకాయలైనా సరే, ఏదైనా బెండకాయలైనా, లేదంటే సొరకాయ అయినా, లేదంటే చిక్కుడుకాయలైనా ఏదైనా సరే కూరగాయలు అయితే తరుగుతూ ఉంటాము. లేదంటే చెక్కు తీసేటివైతే ఈ విధంగా చెక్కు అయితే తీస్తూ ఉంటాం కదండి. ఇవి తీసేటప్పుడు చూడండి, ఈ విధంగా మనము ఫ్లోర్ పైన అంతా వేస్తూ ఉంటాము. ఇలా వేయడం వల్ల మన టైం అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అంటారా, మనం దీన్ని మళ్ళీ తీయాలి, దాన్ని తూడ్చాలి, మళ్ళీ క్లీన్ చేయాలి. అలా కాకుండా మనము ఏదైనా సరే ఇలా చెక్కు తీసేటప్పుడు కింద ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకొని చెక్కు తీసినామనుకోండి, ఈజీగా ఉంటుంది. మనకి ఎంత ఏది కావాలన్నా, ఎంత చెత్త పన్నా కూడా ఈ పేపర్లోనే ఉండిపోతుంది అనమాట. మనం ఆనియన్స్ కట్ చేసినా, టమాటా ముక్కలు కట్ చేసినా, ఇంకా ఏదైనా సరే బీట్రూట్ చెక్కు తీసినా, ఏదైనా ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, పేపర్లోనే ఉండిపోతుంది. కాబట్టి మనం అన్నీ నీట్గా తీసుకున్న తర్వాత పేపర్ని ఒక్కటి ఎత్తేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అన్నీ నేనైతే బీరకాయలన్నీ చెక్కు తీసేసాను. తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మనం కింద ఫ్లోర్ పైన చేసినామనుకోండి, ఇది పచ్చడి చేసుకోవాలన్నా కుదరదు. కాబట్టి ఈ విధంగా పేపర్ పైన కనుక మనము ఈ విధంగా తీసుకున్నామనుకోండి, చెక్కు తీసుకున్నామంటే మనం పచ్చడి చేసుకోవాలన్నా కూడా ఇదైతే వాడుకోవచ్చు. వద్దు అనుకుంటే ఈ పేపర్ని చుట్టేసి డస్ట్బిన్లో వేసినామంటే సరిపోతుంది. మన టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలను అయితే ఒలుస్తూ ఉంటాం కదా. ఇలా చుట్టూరా ఒలిసిన తర్వాత మధ్యలో ఇలా పొడుగ్గా ఉంది చూడండి, ఒక స్టిక్ మాదిరి ఉంటుంది. అదైతే పడేస్తుంటాం కదా, ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ ఈ టిప్ తెలిసాక అస్సలు పడేయరండి. ఏంటి ఉపయోగపడుతుంది ఇది అనుకుంటున్నారా? చూడండి చెప్తాను. ఇప్పుడైతే ఈ విధంగా మనము ఇలా పైన ఉండేదాన్ని అయితే ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడైతే దీన్ని ఏం చేయాలంటే, మనం కందిపప్పు కానీ లేదంటే శనగపప్పు కానీ స్టోర్ చేస్తూ ఉంటాం కదా, ఆ కందిపప్పు డబ్బాలో కనుక ఈ వెల్లుల్లిపాయది పెట్టేసినామనుకోండి, దీని ఘాటుకు, దీని వాసనకి పురుగులు కానీ, లేదంటే చీమలు కానీ, లేదంటే ఉండలు కట్టడం కానీ కానే కాదనమాట. ఈ విధంగా మనం పెట్టి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు వాడకపోయినా కూడా పురుగు పట్టకుండా అలానే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్.
చూడండి, మనమైతే ఆనియన్స్ను కట్ చేస్తూ ఉంటాం కదా, ఒకటి రెండు అయితే పర్లేదు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ లేదంటే మనం బిర్యానీ చేయాలన్నా పకోడీ చేయాలన్నా ఎక్కువ ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాము. ఇలా కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అలానే మనం కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అలా కళ్ళ వెంట నీళ్ళు కారినాయంటే మనం కత్తిపీట కట్ చేసేట కత్తిపీటతో కట్ చేసేటప్పుడు పొరపాటున చేతులు కూడా తెగుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి, కళ్ళ వెంట నీళ్ళు కారకుండా ఉండాలంటే చూడండి, ఈ విధంగా కట్ చేసేటప్పుడు కొద్దిగా కట్ చేసిన ఇలాంటి ఏదైనా పొరది ఉంటుంది కదండి, దాన్ని ఇలా కత్తిపీటకైతే గుచ్చండి. ఈ విధంగా గుచ్చడం వల్ల ఇంకా మనము ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినా కూడా, అదేనండి ఉల్లిగడ్డల్ని కట్ చేసినా కూడా కళ్ళ వెంట ఒక్క చుక్క నీళ్ళు కూడా కారవన్నమాట. ఎందుకంటే పైన దాన్ని పెట్టేసినాం కాబట్టి కారదు. అదా అలానే మనం కట్ చేసేటప్పుడు ఒక వెల్లుల్లిపాయది పొట్టు కూడా, వెల్లుల్లి గడ్డది పొట్టు కూడా తలపైన పెట్టుకున్నా కూడా కళ్ళ వెంట నీళ్ళు అనేది కారవన్నమాట. మనం ఎక్కువగా కట్ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే రెగ్యులర్గా ఇలానే కట్ చేస్తాను ఎక్కువ కట్ చేయాలన్నప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే చపాతీ కానీ పుల్కా కానీ చేస్తూ ఉంటాం కదండి. పుల్కా అయినా చపాతీ అయినా చాలా సాఫ్ట్
స్మూత్గా రావాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి.
మనం పుల్కా కాల్చినా ఏది చేసినా కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయన్నమాట. చూడండి, ఎలా చేసుకోవాలి, పిండిని ఎలా కలుపుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. ఏం లేదండి, మనము పిండి గోధుమ పిండి కలిపేటప్పుడు చూడండి మనకి ఎంత పిండి కావాలనో అంత పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. మనకి చపాతీలను బట్టి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దాంట్లోనే తగినంత ఉప్పు వేసేసుకొని ఉప్పు ఈ పిండి కలిసేటట్టుగా స్పూన్తో అయితే కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే బాగా కాంచిన నీళ్ళనైతే పోసేసుకోండి. ఈ విధంగా కాంచిన నీళ్ళని పోసుకొని చే చేయి పెట్టొద్దండి, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కాబట్టి వాటరు. ఈ విధంగా స్పూన్తో అయితే కలపండి. మనం జొన్న పిండిలో వేడి నీళ్ళు పోసి కలుపుతాం, ఎందుకంటే జొన్న రొట్టెలు అనేది విరిగిపోకుండా సైడ్లకంతా బాగా రావాలి, విరగకుండా రావాలని పోస్తూ ఉంటాం. కానీ గోధుమ పిండి ఇలా పోయడం వల్ల
స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మనకి రుద్దడానికి కూడా చాలా మెత్త.
మెత్తగా అయిపోతుంది కాబట్టి అలా రుద్దుతూనే సాగిపోతూ ఉంటాయి అన్నమాట చపాతీలు. అలాగే మనం చపాతీలను రెండు మూడు రోజులు పెట్టినా కూడా మెత్తగా ఉంటాయి. మనం ఎక్కడికైనా టూర్లకు వెళ్ళేటప్పుడు కానీ అలాంటప్పుడు తీసుకొని వెళ్ళాలన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ విధంగా బాగా కలిపేసి ఇంకా మనము దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మనం చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చాలా మెత్తగా వస్తాయన్నమాట చపాతీలు అయితే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కలిపి పెట్టేసుకొని ఇంకా చపాతీలు అయితే చేసేసుకోండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనం పుదీనా తెచ్చుకుంటాం కదా, మనం పుదీనా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము వాడకపోయినామంటే పాడైపోతుంది. కానీ ఎక్కువ పుదీనా తెచ్చుకున్నప్పుడు దాన్ని అయితే పడేయలేము. అలా అని మనం ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఎంత పుదీనా ఉన్నా ఈ పచ్చడిని అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కు కూడా మంచిది, పిల్లలకు పెట్టండి ఇంకా మంచిది.
ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలంటే ఫస్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు ఒక పది పదహైదు ఎండుమిరపకాయలు అయితే వేసి వేయించండి. అంటే మీ కారాన్ని తగినట్టుగా వేయించుకోండి. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా తుంచండి. ఎందుకంటే మనం అలానే వేసినామంటే పేలుతాయి అన్నమాట. అందుకోసమని ఇలా చిన్న చిన్నగా తుంచి వేసి తర్వాత అయితే ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఒట్టి ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఒట్టి పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చు. నేనైతే రెండు వాడుతున్నాను అనమాట. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా కారం లేవు, అందుకోసం అనేసి కొన్ని ఎండుమిర్చి కొన్ని పచ్చిమిర్చి రెండు కలిపి వాడుతున్నాను. తర్వాత అదే ఆయిల్లో ఈ పుదీనా అయితే వేసేసుకోండి. మన ఇంట్లో ఎంత పుదీనా ఉన్నా కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా పచ్చడి చేసి పెట్టుకోండి. రెండు మూడు రోజులైనా పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు అనమాట. ఏమి లేకున్నా ఈ పచ్చడి ఉన్నా తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా ఇలా మనము పుదీనా అంతా వేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసినామంటే చూడండి మగ్గిపోతుంది అనమాట. మనము తడినంతా ఫస్ట్ నీట్గా కడిగి జాలి గిన్నెలో వేసి పెట్టేసుకున్నామంటే నీళ్ళన్నీ కారిపోతాయి. తర్వాత పుదీనాను కూడా మరీ నల్లగా అయ్యేటట్టు వేయించకూడదు అనమాట. ఈ విధంగా గ్రీన్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోవాలి, ఎక్కువగా నల్లగా కానీయకూడదు అనమాట. అదే ఒక టేస్ట్ వస్తుంది. అందుకోసం అనేసి ఈ విధంగా కలర్ పూర్తిగా చేంజ్ కాకముందే తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాము. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కావలిస్తే కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలను అయితే వేయించుకుందాం. ఒకవేళ ఆయిల్ వద్దు అనుకుంటే ఒట్టి టమాటాలు కూడా వేసేసినామంటే కడాయిలో మెత్తబడిపోతాయి అన్నమాట. ఒక్క నిమిషం మూత పెట్టేసినామంటే చూడండి మెత్తబడుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా చింతపండు ఒక రెండు రెమ్మలంత చింతపండు అయితే వేయండి. చింతపండును వేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసేయండి. ఒక్క నిమిషం చాలండి, మగ్గిపోతాయి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. దాంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, తర్వాత చిన్న బెల్లం ముక్క. బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుందన్నమాట. ఎక్కువగా వేయకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టేసేయండి. తర్వాత పుదీనా, ఇంకా పచ్చిమిర్చి, సారీ అండి టమాటా ముక్కలు, తర్వాత చింతపండు వేసేసి మూత మిక్సీ పట్టేసేయండి. నీళ్ళైతే అస్సలు వేయద్దండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇది మనం తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టుకోకపోయినా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే తాలింపు పెట్టేస్తున్నాను. మా పిల్లలకి ఇవి మినపప్పు శనగపప్పు అంటే ఇష్టం అనమాట. అందుకోసం అనేసి కడాయిలో ఆయిల్ వేసేసి తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి ఇంకా ఇప్పుడు ఇది బాగా కాగాలన్నమాట. శనగపప్పు మినపప్పు కలర్ ఈ విధంగా చేంజ్ కావాలి. అప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా స్టవ్ని అయితే ఆన్లో పెట్టకూడదు అనమాట. వేసేసి కలిపేస్తేనే ఆఫ్ చేసుకున్నామంటే వేడి వేడి అన్నం లేక తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. రైస్ లేకైనా, రోటీస్ లేకైనా, ఉప్మా లేకైనా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఈ వర్షాకాలం అయితే ట్రై చేయండి. వేడి వేడి అన్నం చేసుకొని పచ్చడి చేసుకొని తినేసేయండి, కమ్మగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బీరకాయ కర్రీ చేస్తూ ఉంటాం కదా, అదేనండి బీరకాయ కర్రీ అయినా బీరకాయ పులుసు అయినా ఏదైనా సరే. చూడండి, నేనైతే కొద్దిగా పులుసు మాదిరి అయితే చేశాను అనమాట. ఈ పులుసు ఇంకా మరింత టేస్టీగా రావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. కూర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, బాగా ఉడికిన తర్వాత బీరకాయ ముక్కలు మనం దింపే ముందర పాలనైతే పోయండి. పాలు పోసిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేసేసేయండి. ఇంకా స్టవ్ అలానే పెట్టేసినామంటే పాలు అనేది ఒక్కొక్కసారి విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి పాలు పోసిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసినామంటే కూర అయితే సూపర్గా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి పాలు పోసి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బీరకాయలకు చెక్కు తీసిన తర్వాత మనము కట్ చేస్తూ ఉంటాము. నార్మల్గా కత్తిపీటతో కట్ చేయాలన్నా చాకుతో కట్ చేయాలన్నా చాలా టైం పడుతుంది, చాలా టైం కూడా వేస్ట్ అవుతుందన్నమాట. అలా కాకుండా మన టైంను సేవ్ చేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనం బీరకాయలు కట్ చేసే ప్రతిసారి బీరకాయనైతే చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే చేదు ఉంటాయి కొన్ని, మనం అలానే చేసినామంటే కూర అంతా పాడైపోతుంది. అందుకోసం అనేసి బీరకాయనైతే చెక్ చేసుకొని తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి పెద్ద పెద్ద ముక్కలుగా. ఇప్పుడు ఇప్పుడు ఇంకా వీటిని ఎలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే మన ఇంట్లో ఇలా కట్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. చాలామంది ఉన్నా కూడా దీన్ని క్లీన్ చేయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అని ఎత్తి పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం దీంతో కట్టర్తో కనుక కట్ చేసినామనుకోండి, ఎన్ని ముక్కలైనా కూడా ఎన్ని కేజీలైనా క్షణాల్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ముక్కలు కట్ చేసినాం కదండి, ఇలా పెట్టడము ఒత్తడం అంతేనండి, మనకి ఎన్ని అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఆనియన్స్ను కూడా అండి, ఆనియన్స్ అయినా టమాటా ముక్కలైనా ఏదైనా సరే కట్ చేసుకోవచ్చు, ఈజీగా కట్ అయిపోతుంది. అలాగే అన్నీ ఒకే రకంగా ఉంటాయి, అన్నీ ఒకటే లెవెల్లో ఉంటాయి కాబట్టి మనం కూర చేసినా ఏది ఫ్రై చేసినా ఏది చేసినా చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకటే లెవెల్లో ఉన్నాయి కాబట్టి ఉడకడం కూడా ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. మనం చేతితో కట్ చేసినామంటే కొన్ని మెత్తగా అయిపోయి చిరిగిపోతూ ఉంటాయి, కొన్ని సరిగ్గా ఉడికినవు. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగుంటుంది. అలాగే మనం కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూసే ముందు ప్లీజ్ అండి, మన వీడియోను కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్ తెచ్చుకుంటాం కదా, కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము, కూల్ డ్రింక్స్ అయినా వాటర్ బాటిల్ అయినా. వీటి వీటి బాటిల్స్ కంటే క్యాప్స్ వల్ల చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటంటే ఫస్ట్ అయితే ఒక మూతనైతే తీసుకోండి, దాన్ని ఏం చేయాలంటే చాకును వేడి చేసేసి ఈ విధంగా కట్ చేయండి. మనం చాకుతోనైనా కట్ చేయొచ్చు, లేదంటే కత్తెరతోనైనా కట్ చేయొచ్చు, కానీ చాకుతో అయితే ఈజీగా ఉంటుంది వేడి చేసి కట్ చేయడం వల్ల.
చూడండి, ఈ విధంగా కట్ చేసింది. మన ఇంట్లో ఎన్ని మూతలు ఉంటే అన్ని అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అనుకుంటున్నారా? చెప్తానండి. మనము బట్టలు ఉతికినప్పుడు క్లిప్పులు తక్కువగా ఉంటాయి, బట్టలు ఎక్కువగా ఉతికింటాము. అలాంటప్పుడు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గాలి పెడతా ఉంటుంది, బట్టలన్నీ లేసిపోతూ ఉంటాయి, కింద పడతా ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈ క్యాప్స్ని కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఉపయోగ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మన దగ్గర క్లిప్పులు ఎక్కువగా ఉన్నా సరే క్లిప్ల కంటే ఈ మూతలు చాలా టైట్గా ఉంటాయి అన్నమాట. మనం తీసేంత వరకు రావు, బట్టలు అనేది కింద పడకుండా ఉంటాయి. మన దగ్గర ప్రతిసారి డబ్బులు పెట్టి క్లిప్పులు కొనాల్సిన పనే ఉండదన్నమాట. మూతలు అన్నిట్లనే ఈ విధంగా కట్ చేసి మనం క్లిప్పుల డబ్బాలో వేసేసుకున్నామంటే క్లిప్పులతో పాటు వీటిని కూడా పెట్టేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనం పప్పులు కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ గోధుమ పిండి కానీ ఏదైనా సరే రేషన్ సరుకులు తెచ్చుకున్నప్పుడు మన దగ్గర డబ్బా లేకపోతే అలానే పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. అలానే పెట్టడం వల్ల ఈ కవర్కి మనం ప్రతిసారి దాన్ని విప్పాలంటే చాలా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే మన దగ్గర డబ్బాలు లేనప్పుడు మళ్ళీ డబ్బాను కొనాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా ఈజీగా ఉంటుంది. అది ఏంటంటే ఫస్ట్ అయితే చాకునైతే వేడి చేయండి. చాకును వేడి చేసి ఈ విధంగా బాటిల్ని అయితే కట్ చేయండి. పైన ఈ విధంగా కట్ చేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీనికి తడి లేకుండా తూచేసేయండి నీట్గా ఈ కట్ చేసిన దానికి. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తామంటే, ఇప్పుడు పప్పుల కవర్ ఉంది కదండి, ఆ కవర్కి అయితే దీన్ని అయితే తొడిగేసేయండి. ఇది తొడగడం వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చూడండి, ఈ విధంగా తొడిగేసేయండి. తొడిగిన తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా పెట్టేసినాం అనుకోండి, మనకి సరుకులు తీసుకో అంటే మనం పోసుకోవడానికి గిన్నెలో పోసుకోవాలన్నా ఒక ప్లేట్లోకి పోసుకోవాలన్నా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం కట్ చేసుకొని ఎక్కించుకోవడం వల్ల మనకు ఎన్ని కావాలనో అన్ని అయితే ఒక ప్లేట్లే కానీ గిన్నెలే కానీ పోసుకోవచ్చు అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పోసుకున్న తర్వాత ఇంకా దీనికి మూత పెట్టాలని కూడా చాలా ఈజీ అండి. క్యాప్ని అయితే ఆ బాటిల్ క్యాప్ని పెట్టేసేయచ్చు అనమాట. ఇలా పెట్టడం వల్ల కవర్ కూడా ఉంటుంది కాబట్టి క్యాప్ కూడా గట్టిగా అతుక్కొని పోతుంది అనమాట. మనము లూజ్గా ఉంటే చీమలు పురుగులు పడుతూ ఉంటాయి, అలా కాకుండా ఇది టైట్గా అతుక్కొని పోతుంది కాబట్టి అస్సలు చీమలు అనేది ఈ సరుకులకు పట్టనే పట్టవన్నమాట. క్యాప్ కూడా మనం తీసేంత వరకు రాదు. చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర డబ్బాలు లేవు అన్నప్పుడు ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. యూజ్ అవుతే మాత్రం కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, టెన్త్ టిప్. చూడండి, మనమైతే గోధుమ పిండి కలుపుకున్న తర్వాత పిండిని అయితే కొద్దిగా తీసుకోండి. ఎందుకు అంటారో చెప్తానండి. కొద్దిగా ఒక చిన్న ఉన్నని తీసుకొని ఈ విధంగా ఇలా ఒత్తుకోండి. దీనిపైన ఇప్పుడైతే మనము హార్పిక్ అయితే వేయండి.
హార్పిక్ వేసి చూడండి, మీరే అద్భుతాన్ని అయితే చూస్తారు. ఈ హార్పిక్ చేసే అద్భుతం ఏంటో. మన ఇంట్లో రాగి చెంబులు కానీ, రాగి బిందెలు కానీ, రాగి బకెట్లు కానీ ఉంటాయి కదండి. పాతకాలంలో అయితే ఎక్కువగా పెద్ద పెద్ద వస్తువులు అయితే ఇంట్లో ఉండేటివి అనమాట. మా అమ్మల ఇంట్లో కూడా రాగి బిందె ఉందండి, పెద్దది. దాన్ని మనం క్లీన్ చేయాలంటే చింతపండు నానబెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట. చూడండి, కొద్దిగా పిండి పైన హార్పిక్ వేసి ఇలా రుద్దామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నా దగ్గర అయితే చిన్న చెంబు ఉంది కాబట్టి చెంబునైతే రుద్ది చూపిస్తున్నా. మనం ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీగా పిండి పైన ఇలా వేసి అలా అంటున్నామంటే దానికై అదే పోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా కొద్దిగా హార్పిక్ వేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత చూడండి కడిగి చూపిస్తున్నాను. తర్వాత సోప్ తోటి బాగా కడగండి. కడిగిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. లోపల మాత్రం వేయొద్దండి, హార్పిక్ చెంబు లోపల కాకుండా బయట అయితే వేసి క్లీన్ చేయండి. ఈ హార్పిక్ చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారనమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.